బద్వేల్ పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ 34వ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, పీసీసీ అధికార ప్రతినిధి ఎన్డీ విజయజ్యోతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అచ్యుతరాజు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ స్ఫూర్తితో కృషి చేసిన కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని పిలుపునిచ్చారు. జాతి నిర్మాణంలో యువతకు ప్రాధాన్యత ఇవ్వడంతో ఓటు కనిష్ట వయస్సు పరిమితిని 18 ఏళ్లకు తగ్గించిన ఘనత రాజీవ్ గాంధీదని, ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు.
ఇటు చూడండి మేడం.
మేడం.
జగనన్న అడుగు.
ఇట్టే నాగురండి.
ఉద్బత్తులు అన్ని పెట్టకూడదు. చాలండి. 34.
34.
33 కంప్లీట్.
33 కంప్లీట్ అయ్యి 34.
కంప్లీట్ 34. 34.
నాకు కొద్దిగా అందరూ యూ షేప్లో ఉండండి మేడం, ఏమైనా మాట్లాడుతారు.
90 ఎకరాలు వచ్చారు.
వెనక్కి బా, వెనక్కి.